దినములివి తండ్రి నీ ఆత్మతో నింపుమా. అంత్యకాల అభిషేకం సర్వజనుల కోసం. కోతకాల దినములివి తండ్రి నీ ఆత్మతో నింపుమా. మండే అగ్నల్లే నా దేవా.
నడుస్తున్నప్పుడు, తిరుగుతున్నప్పుడు ఒక ట్యూన్ నా మనసులో తిరుగుతూ ఉండేది. ఆ ప్రారంభించిన ట్యూన్తో పాట వెళ్ళిపోతూ ఉండేది. ఈరోజు ఆ ట్యూన్ మీద నేను ఎక్కడ చెప్పుకోలేదు, ఎందుకంటే నాకు తెలుసు.
మరొకసారి మీకే సమస్త ఘనత, మీ నియంత్రణ మేము ఉంచినందుకు స్తోత్రం. Thank you Lord. మీరు చేయబోయే కార్యాలను బట్టి వందనాలు. యేసు పేరట అడుగుతున్నాం తండ్రి, ఆమేన్, ఆమేన్. హల్లెలూయా. Praise the Lord. కుటుంబం అనేక మందికి ఇన్స్పిరేషన్గా, ప్రత్యేకించి ఈ యొక్క జనరేషన్ గాక, హల్లెలూయా, ఆంధ్ర తెలంగాణ ప్రాంతానికి దేవుడు ఒక అద్భుతమైన
పెద్దవారు. But I believe the calling of God. దేవుడు అందరినీ పిలుచుకుంటాడు, కొంతమందిని ఏర్పరచుకుంటాడు. ఈరోజు మీ జీవితాలు, ఇక్కడ ఉన్న చాలామంది జీవితాలు కూడా, your life is a testimony. మీరేం బోధించక్కర్లేదు కదా, మీ జీవితమే ఒక సాక్ష్యము. ఈరోజు సిస్టర్ గారి మదర్ ఇన్ లా అన్నారు కదా, వారి పేరు, సారీ, నీలమ్మ గారు. తను చనిపోయి ఎన్ని సంవత్సరాలు అయిందండి? 21 ఇయర్స్. ఎందుకు అని అంటే, I don't know, there's no reason. I just love being a woman. ఒక స్త్రీ ఉంటే నాకు చాలా ఇష్టం. ఈరోజు చాలామంది అనుకుంటాము, పురుషులు ఉంటే ఎంత బాగుంటుంది, అన్నీ ఇలాగ అయిపోతాయి, అందరు మన మాట వింటారు, మనము లెస్ దాన్ కాము అని అనుకుంటూ ఉంటాం కదా. కానీ ఒకప్పుడు నాకు కూడా వచ్చింది ఆ డౌట్. నా భర్త నన్ను తిట్టినప్పుడు నాకు వచ్చింది, నేను కూడా పురుషుడై ఉంటే నేను ఇలా ఉండాల్సిన అక్కర్లేదు కదా, నేను నోరు మూసుకుని ఉండాల్సిన అక్కర్లేదు కదా అని అనుకున్నాను. కానీ గాడ్, దేవుడు మిస్టేక్స్ చేయడండి. నమ్ముతున్నారా? నమ్మిన వారు ఉంటే హాలెలూయా చెప్తారా? దేవుడు ఎటువంటి లోపాలు, ఆయనలో ఎటువంటి తప్పులు అనేది లేదు. ఆయనని అంత శోధించిన తర్వాత కూడా వచ్చేది ఏంటిదంటే ప్యూరిటీ, పరిశుద్ధత, శ్రేష్టము. ఈరోజు దేవుని సన్నిధిలో వచ్చిన మీ అందరికీ కూడా ఒక మాట తెలియజేస్తున్నాను. స్త్రీలకి, ప్రతి ఒక్క స్త్రీకి భావోద్వేగాలు ఉంటాయి. ఉంటాయా? ఎమోషన్స్.